మనం పరీక్షకు పనికొచ్చేటువంటి అన్ని మనకు వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. సరే ఉంటే ఏమైనా సంబంధాలు ఉన్నాయా? మనకి ఇవ్వాల్సిన అవసరం కూడా వాళ్ళకు లేదు. ఏమి ఎందుకు ఇస్తున్నారు? కొంచెం ఆలోచన చేయండి. ఎందుకు మనకి ఏంటికి ఇవ్వాలా? ఎందుకు ఇస్తారు? మీరు ఒకరు బాగా చదువుకోవాలి, ఆ పరీక్షలలో బాగా ఉండాలి. అన్ని దానాలలోకి వెళ్ళి అన్నదానం గొప్ప అని అంటా ఉంటాం, అన్ని దానాలలోకి వెళ్ళి విద్యాదానం గొప్ప అంటా ఉంటాం. అన్ని దానాలలోకి వెళ్ళి ఈ దానం కూడా గొప్ప. ఇది కూడా ఇది దాతృత్వం అంటారు. ఇది పెద్ద పెరిగిన తర్వాత మీరు కూడా నేర్చుకోవాలి. ఇతరులకు సహాయం చేసేటువంటి గుణాన్ని మనం కూడా అలవరుచుకోవాలి, దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి. మనలో ఉన్న ప్రతి ఒక్కరూ అందరూ గొప్పవాళ్ళే, అందరూ గొప్పవాళ్ళు, కొందరు మహానుభావులు అని అంటాం కదా. ఆ విధంగా ఏదైనా ఒక పని చేయదలుచుకునేటప్పుడు ఇది మిగులుతా ఉంటుందంట. ఏదో మనం పైకి పోయినాక ఏమంటారా, మనం చేసిన పాప పుణ్యాలలో పుణ్యం అనేటువంటిది మిగులుతా ఉంటుంది, కుప్ప కుప్ప అవుతా ఉంటుంది. అంటే ఇతరులకు సహాయం చేయడం అయితేనేమి, ఇతరులకు తోడ్పాటును అందించడం అయితేనేమి, ఇతరుల కొరకు జాలిపడ్డము అంటే నాకేం పా అని అనుకోకుండా వాళ్ళు ఇవ్వకపోయినా మన స్కూల్కే కాదు ఎన్నో స్కూళ్ళకి ఇస్తా ఉన్నారు. ఒక్క స్కూలుకే కాకుండా అనేక స్కూళ్ళకు అందించడం కూడా వాళ్ళ యొక్క గొప్పతనం మనకు తెలుస్తూ ఉంది. ఈ ఇట్లా వాళ్ళు దీనికే కాదు, పరీక్షలప్పుడు మజ్జిగ అందించడం, మనకు ఉన్నటువంటి పరీక్షలు 7 రోజులు 7 రోజులు కూడా కొంచెం చల్లని పానీయాలు అందించడం అయితేనేమి, ఇటువంటి గొప్ప గుణాలు ఉన్నటువంటి వినాయక ఫౌండేషన్ స్వచ్ఛంద సేవా సంస్థ దాని బండి కల్లు శ్రీనివాసరావు గారు అయితేనేమి, మన గోపాలకృష్ణ ద్వివేది సార్ గారు, వీళ్ళు కూడా వీళ్ళందరూ కలుసుకొని మనకు మన స్కూల్ మీద వాళ్ళకు కొంచెం దయ కలిగింది. మన పిల్లలు కూడా ఉన్నారు పుల్లారెడ్డిపేట పాఠశాలలో, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పుల్లారెడ్డిపేట పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఏదైనా కొంచెము సహాయం అందించాలి. కాబట్టి ముందుగా మనం ఇప్పుడు ఉన్నటువంటి 10th class పిల్లలకు వాళ్ళు ఇచ్చేటువంటి బహుమతులు స్వీకరించి పరీక్షలను మీరు బాగా రాస్తారని కోరుకుంటూ ఇంతతో వాళ్ళను కూడా కొన్ని కొన్ని మాటలు చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఫౌండేషన్ మొత్తంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం, మీ అందరికీ తెలుసు అందరికీ. ఎందుకంటే లోకల్ కాబట్టి, మనది లోకల్ టూర్ అంటే లోకల్ కాబట్టి ఫస్ట్ ఈ నుంచే మనం స్టార్ట్ చేస్తున్నాము. దగ్గర దగ్గర ఈ సంవత్సరం మనము ఒక 10 నుంచి 15 స్కూళ్ళలో అవార్డ్స్ ఇవన్నీ అందించడానికి ఏర్పాటు చేయాలంటే 10వ తరగతి పబ్లిక్ పరీక్ష రాసే విద్యార్థులందరికీ ముఖ్యమైన ఏంటి, ఎవరైనా కానీ ఒక తల్లిదండ్రులు కానీ స్నేహితులు కానీ స్కూల్లో హెడ్ మాస్టర్ కానీ ఎవరైనా కానీ ఒక చిన్న పెన్ ఇచ్చినా కానీ మనకు ఏమైనా ఆనందం కలుగుతుందో కలగాలి. యారు ముఖ్యమైన చూడి హాల్ టికెట్ కానీ కాపాడుకోవాలని హాల్ టికెట్, మిగతా పెన్ను పెన్సిల్ అంటే దానికి సంబంధించి ఇచ్చి ఏదో ఊరికి ఏదో ప్యాడ్ ఇచ్చిపోయి అనుకోకుండా మళ్ళీ చూడి మీకు స్నాక్ లాగా చేసిన ఈరోజు కానీ ఈ కార్యక్రమాన్ని ఇవన్నీ మిమ్మల్ని అందించి మీకు 10వ తరగతి పరీక్షల్లో ఎంతో సంతోషంగా రాసి, ఎందుకంటే 10వ తరగతి పరీక్ష అనేది చాలా మూలమైనది. కానీ భయపడద్దు, దయచేసి భయపడి ఏదైనా కానీ మీరు ఏదైనా అగాత్యాలు చేసుకోవద్దు, ఎందుకంటే భవిష్యత్తు చాలా ఉంది. ఓన్లీ ఒక మెట్టు ఎక్కేదానికి 10వ తరగతి పరీక్ష చాలా అవసరం. కాబట్టి మేము ఇచ్చే వస్తువులన్నీ మీరు వినియోగించుకొని మంచిగా పరీక్ష రాసి మంచి స్థానానికి పోవాలని కోరుతూ ఈరోజు ఆయన ఎక్కడ చూడి హైదరాబాద్ ఉన్నాడు. ఆయన చూడి పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీ సార్ పేరు శ్రీ బండికల్లు శ్రీనివాసరావు. అంటే చాలాసార్లు మన ఫౌండేషన్కు పిల్లలకి విద్యార్థులు అంటే చాలా రకాల హెల్ప్ చేస్తున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి అంటే ఇంకా ఒక వేరే స్కూల్ గారు ఆయన చేశారు. ఆయన హెల్ప్ చేయడంతో ఇప్పుడు వాళ్ళందరూ ఆయన దూరంలో ఆయన సహకారంతోనే ఇక్కడ మేము అందించేటన్ని మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి కాకుండా మీ ఇక్కడ ఈ నుంచి ఎగ్జామ్ రాసి ప్రశాంతంగా వస్తే బయటకు వచ్చి మా టీము మా పిల్లలంతా ఎదురు చూస్తున్నారు మీకోసం. అక్కడ రెడీ కూర్చొని మజ్జిగ వాటర్ అందించి మిమ్మల్ని అందరినీ ఆ ఒత్తిడిలోంచి చల్లదనం చేసి కొద్దిగా సంతోషం కలిగించాలంటే ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రశాంతంగా ఎగ్జామ్ రాసి మంచి స్థాయిలో ఉత్తీర్ణులు ఇక్కడ స్కూల్ యాజమాన్యానికి మంచి పని తీసుకొచ్చి అలాగే ఇచ్చేందుకు మాకు కానీ మీరు ఎందుకంటే మంచి పాస్ అయ్యారనుకోండి మాకు కానీ సంతోషమే. మళ్ళీ సంవత్సరంగా చేసేదానికి మాకు అవకాశం ఉంటుంది. నిరంతరము శ్రీ వినాయక ఫౌండేషన్ ఇటువంటి కార్యక్రమంలో చేస్తున్నాం. Thank you.